కృష్ణా జిల్లాలో వరద పీడిత పంచాయతీలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించడం దేశ చరిత్రలోనే గొప్ప కార్యక్రమం అన్నారు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. సోమవారం సాయంత్రం అవనిగడ్డ నియోజకవర్గంలోని దక్షిణ చిరువోలులంక, ఎడ్లంక, బొబ్బర్లంక, కె కొత్తపాలెం, ఆముదర్లంక, పేదపూడి మండలం మోపర్రు, జమి జమిదికుంట కుర్రు, వింజరంపాడు, మొవ్వ మండలం అవురుపూడి గ్రామాల్లో చెక్కులు పంపిణీ చేశారు. వరద సహాయక చర్యల కోసం రెండు తెలుగు రాష్ట్రాలకు పవన్ కోటి చొప్పున ఆర్థిక సహాయం అందించారన్నారు. రాష్ట్రంలోని అన్ని గ్రామాల అభివృద్ధి చెందాలనే భావనతో పవన్ కళ్యాణ్ పంచాయతీలకు అత్యధిక నిధులు మంజూరు చేస్తున్నారన్నారు.
గ్రామ స్వరాజ్య భావంతో ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అందుకే వారు పంచాయతీరాజ్ శాఖను తీసుకుని ఇవాళ పంచాయతీల్ని బలోపేతం చేసి పంచాయతీల ద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేయాలని చెప్పిన ఒక సత్సంకల్పంతో వారి అడుగులు ముందుకు వేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పంచాయతీలకు నిధులు లేవు, విధులు లేవు. ఎక్కడ ఒక వీధి దీపం పోతే మళ్ళీ కొత్తగా బల్బు వేసే పరిస్థితులు కూడా గ్రామాల్లో ఉండే కాదు. అంతేకాకుండా కేంద్ర ఆర్థిక సంఘం నుంచి వచ్చిన నిధులు కూడా వెనక్కి తీసేసుకున్న పరిస్థితి మనందరికీ తెలిసిన సత్యమే. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా గ్రామాలకి అత్యధికంగా నిధులిచ్చి గ్రామాలను అభివృద్ధి చేయాలని చెప్పిన ఆలోచనతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈ లోపల మళ్ళా గోరు చుట్టు మీద రోకటిపోటులాగా ఈ వరద బీభత్సంతో ఇవాళ రాష్ట్రం అంతా కూడా అస్తవ్యస్తమైన స్థితి వచ్చింది.